ఏమైందక్క?
కందిరీగలు కరిచాయా మనకి?
మనకి ఇద్దరికి. ఇగో నాకైతే ఇక్కడ కరిచింది, చూపి ఒకసారి.
చేయి గుంజుతుందిరా.
గోడ మంచి దగ్గర ఇస్తే ఎర్ర కనిపిస్తుందా?
కొంచెం.
కనిపించదు కానీ ఎర్ర నాకైతే లడ్డుగా అయింది.
కంతి కనబడుతుంది.
నాకైతే ఒక్కటే కరిచింది. అక్కకైతే ముఖం మీద ఒకటి, చేయికి ఒకటి కరిచింది. రెండు మూడు కరిచినాయి అక్కకైతే.
నాలుగు కరిచినాయి మొహంలో అందుకున్నా.
కందిరీగలక్క ఏం కందిరీగలు ఏమో, ఈ కందిరీగలు చల్లగా ఉండ ఎర్రగా ఏమంత.
ఆల్రెడీ స్టార్ట్ చేసినప్పుడే అనుకున్నావు కంద్రిగలు ఉంటాయి ఖచ్చితంగా అని.
ఎన్ని కందిరీగలు కరిచినాయి ఆయనకి మనం?
కనవాలేదా నీకు? నువ్వు పోకపోతే నేను పోకపోదు.
నేను ముందు పోయినా, నా ఎత్తున పడితే ఇట్ట పెట్టుకొని ఉరికిన. ఉరికేసరికి నాకు ఈడ ఒక్కటే కరిచింది అక్క. నీకు
మస్తు కరిచినా.
కానీ ఇదంతా వస్తూనే ఉంది. అప్పుడే మొన్ననే షోకు కరిచినాయి కందిరీగలు అయితే మస్తు మంట మంతి అనమాట. ఏడ కరిచింది ఏలు చూపి చూపి. ఈడనా? అక్కకైతే గోడ కరిచిందంట ముళ్ళు.
కంద్రిగ.
ముళ్ళు ఇరిగిందక్క.